సినిమా రంగంతో పాటు రాజకీయ రంగంలో కూడా ఎన్టీఆర్ ఒక ప్రభంజనమని మాజీ మంత్రి డొక్కా మాణిక్యవరప్రసాద్ స్పష్టం చేశారు. ఆయన జీవితం చరితార్థమన్నారు. ఎన్టీఆర్ జయంతి పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి డొక్కా మాణిక్యవరప్రసాద్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ మేరకు ఆయన మీడియాతో మాట్లాడుతూ వైసీపీ ప్రతి విషయాన్ని రాజకీయం చేస్తుందని ఆరోపించారు. ఇందుకు తెనాలి ఘటనే నిదర్శనమన్నారు. పేట్రేగిపోతున్న రౌడీ షీటర్ల అరాచకానికి అడ్డుకట్ట వేసేందుకు పోలీసులు బహిరంగంగా శిక్షించారని చెప్పారు. నెల రోజుల క్రితం జరిగిన ఈ ఘటనను సోషల్ మీడియాలో వైరల్ చేయడం బాధాకరమన్నారు. గత వైసీపీ పాలనలో ఇంతకంటే ఘోరాలు, దారుణాలు చోటు చేసుకున్నాయని చెప్పారు. లిక్కర్ మాఫియా కేసులో వైసీపీ నేతలకు శిక్ష తప్పదని స్పష్టం చేశారు.
సినిమా చరిత్రలో స్వర్ణయుగంగా చెప్పబడే మహానటుడు, తెలుగువారి గర్వకారణం, తెలుగువారికి ఒక గర్వకారణం, తెలుగుదనానికి నిలువెత్తు నందమూరి తారక రామారావు గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి, ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరికీ కూడా ఆయన జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాము. ఆ మహానటుడు తెలుగు వారి యొక్క కీర్తి ప్రతిష్టలను పెంచడమే కాకుండా ఒక క్రమశిక్షణకి, ఒక పేదవారి గుండె చప్పుడుకి నినాదంగా నిలబడిన ఏకైక నాయకుడు నందమూరి తారక రామారావు గారు. ఆయన జన్మదినం ఈరోజు వాడవాడలా ప్రపంచం అంతటా జరుపుకోవటం నిజంగా ఆయన అభిమానులుగా మేమందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. అలాంటి గొప్ప నటుడు వెయ్యి సంవత్సరాలకు ఒకసారి అలాంటి తెలుగువాడు పుడతాడని చరిత్ర చెప్తా ఉంది. అంత గొప్ప నటుడు ఆయన. అలాంటి మనిషి మళ్ళీ ఈ భూమి మీద జన్మించాలంటే మళ్ళీ ఒక వెయ్యి సంవత్సరాలకు కానీ జరగదేమో అనేది ఒక నానుడి. అంత గొప్ప వ్యక్తి, తెలుగువారి గుండె చప్పుడు అన్న నందమూరి తారక రామారావు గారికి మా నిండైన నివాళి. అదేవిధంగా ఆయన రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో సమాజమే దేవాలయం, పేదలే దేవుళ్ళుగా అనే ఒక నినాదంతో పేద ప్రజల కోసం పనిచేసినటువంటి ఒక మహాపురుషుడు నందమూరి తారక రామారావు. ఆయనకు పెద్ద రాజకీయ సిద్ధాంతాలు తెలియకపోయినా పేదవాళ్ళ ఆకలి మంటలు తీర్చాలి, మహిళల హక్కులను కాపాడాలి, దళితుల హక్కులు కాపాడాలి, ట్రైబల్స్ హక్కులు కాపాడాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల కోసం పరితపించినటువంటి మహాపురుషుడు, మన కళ్ళ ముందు మెదిలినటువంటి ఒక గొప్ప వ్యక్తి నందమూరి తారక రామారావు. ఆయన తెలుగుదేశం పార్టీని స్థాపించి ఒక సంచలన విజయం సాధించి ఈరోజు రాష్ట్రంలో ఒక అధికార పార్టీగా అనేక సంవత్సరాలు తెలుగు ప్రజలకు సేవ చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ. అంటే ఎన్టీ రామారావు గారి యొక్క స్ఫూర్తి ఏ విధంగా పనిచేస్తుందో, ఏ విధంగా ఆయన రూపుదిద్దిన తెలుగుదేశం పార్టీ ఈరోజు దేశ రాజకీయాలలో ఒక కీలక భూమిక పోషిస్తుందో ఈరోజు మనం చూడవచ్చు. ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం ఒక కీలక స్థానంలో ఉందంటే దానికి కారణం అన్న నందమూరి తారక రామారావు వేసిన ఫౌండేషన్ అని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అదే.